Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము. మీరు అతిశయపడుట మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయనని మీరు ఎరుగురా? మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమును పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఇదిగో మీరు అతిశయపడటం అంతా మంచిది కాదు. ఎందుకంటే మనలో కొన్నిసార్లు పులిసిన పిండి ఉంటే ఇది ముద్దంతను కూడా పులియజేయను. మనకు తెలుసు, మన గృహాలలో కొంచెము పులిసిన పిండి ఉన్నప్పటికీ కూడాను అది మిగతా పిండిలో కలిపేసేస్తే వెంటనే ఈ పిండి కూడా పులిసిపోతూ ఉంటుందన్నమాట. అందుకనే పులిసిన పిండి కొంచెం కూడా వద్దు, మీలో నుంచి తీసేసేయమంటున్నాడు దేవుడు. అసలు ఏంటి ఏంటి పులిసిన పిండి, దేని గురించి మాట్లాడుతున్నారు పరిశుద్ధాత్మ దేవుడు అంటే కింద మనకు స్పష్టంగా రాయబడి ఉన్నది. అసలు పులిసిన పిండిలో ఏముంటున్నాయో తెలుసా? ఇదిగో పాతదైన పులిసిన పిండిలో దుర్మార్గతలు, దుష్టత్వాలు. మీ హృదయంలో అనేకమైనటువంటి దుర్మార్గతలు, దుష్టత్వాలు పెట్టుకొని ఆచారాలు, పద్ధతులు అని ఆనాటి వేషధారులైనటువంటి పరిసయ్యులు, సద్దూకయ్యులను కూడాను దేవుడు హెచ్చరింప చేశారన్నమాట. ఇదిగో మనందరికీ తెలుసు, మనం చూసుకోగలిగితే చూడండి, లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో కూడాను మొదటి వచనంలో, అంతలో ఒకరినొకడు త్రొక్కుకున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను, పరిసయ్యుల వేషధారణను పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడి, జాగ్రత్త పడుడి. మరుగైనదేదియు బయలుపరచ పడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చూసారు ఇక్కడ, అక్కడ ఒకనినొక్కడు త్రొక్కుకున్నట్టు వేల కొలది జనులు కూడినప్పుడు కూడా ప్రభువారు తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగినట్టు. మొదట మొదట ఏమని చెప్తున్నారు? మొట్టమొదట అక్కడ చాలామంది జనులు తొక్కుకుంటున్నారు కాబట్టి మీరు కొంచెం ఫస్ట్ తొక్కుకోకుండా నుంచోండి, లేకపోతే ఒక లైన్లో నుంచోండి, కొంచెం ఎందుకు ఈ విధంగా తొక్కుకుంటారు, ఇవన్నిటిని హెచ్చరికలుగా ఏం చెప్పట్లేదు. వాటి వల్ల అక్కడ వచ్చే ప్రమాదం పెద్దగా ఏం లేదు. ఆ ప్రమాదం కంటే ఇక్కడ భయంకరమైన ప్రమాదం ఒకటి ఎదురుగా ఉందన్న విషయాన్ని శిష్యులతో ఇమీడియట్గా చెప్పాలి. ఏంటంటే అదిగో పరిసయ్యుల వేషధారణను పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి. ఇక్కడ వీళ్ళు పరిసయ్యులు వేషధారణనే పులిసిన పిండి. ఏంటి వీళ్ళకి ఉన్నది ఏంటంటే వేషధారణ, వేషధారణ. వీళ్ళ యొక్క వేషధారణ గురించి జాగ్రత్త పడండి అన్న విషయాన్ని ఎంతగా దేవుడు హెచ్చరింప చేస్తున్నారు. వాళ్ళలో ఏముంది? దుష్టత్వము, దుర్మార్గము, న్యాయం చూపించట్లేదు, వాళ్ళకి న్యాయం లేదు, కనికరం లేదు. దేవుడు చెప్పిన ఆజ్ఞలను అన్నిటినీ కూడా త్రోసివేసేసి వారి ఇష్టానుసారమైన ఆజ్ఞలను పెట్టేసేసుకొని ఇంకను ప్రజల మీద అనేకమైన భారాలు మో మోపుతూ అలాంటి బోధనలు చేస్తున్నటువంటి వారిని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి. అవన్నీ కూడా మీ జీవితాల్లో ఉండటానికి వీలు లేదు. వాటిని తీసివేసి పులియని రొట్టెలతోటి మనం ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పునరుద్ధానాన్ని మనం అలాగే ఆ పండగను ఆచరిద్దాం రండి అని పౌలు గారు అక్కడ తెలియపరుస్తున్నారు. ఇంకా ఇక్కడ మనం చూసుకోగలిగితే మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో కూడాను ఐదో వచనంలో ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుట మరిచిరి. అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారు పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. కాగా వారు మనము రొట్టెలు తేనందుకే కదా తమలో తాము ఈ మాట చెప్పినని ఆలోచించుకొనుచుండిరి. యేసు అది ఎరిగి, అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీలో మీరు ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరు ఇంకనూ గ్రహింపలేదా? ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితిరో అదైనను, ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితిరో అదైనను మీకు జ్ఞాపకం లేదా? నేను రొట్టెలను గురించి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకయ్యులను వారి పులిసిన పిండిని గురించే జాగ్రత్త పడుడని చెప్పెను. అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గురించి కాదు కానీ పరిసయ్యులు సద్దూకయ్యులని వారి బోధన గురించే జాగ్రత్త పడవలనని ఆయన తమతో చెప్పినని వారు గ్రహించిరి. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా ఎంత చక్కగా దేవుడు తేటగా వీరికి తెలియపరుస్తున్నారు. అక్కడ వారి శిష్యులతోటి ఏమంటూ ఉన్నారంటే, ఇదిగో మనము వెంటనే జాగ్రత్తగా మీరు చూసుకోండి, పరిసయ్యులు సద్దూకయ్యులని వారు పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి అని అప్పుడు కూడా చెప్తూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు. అయితే వెంటనే వీళ్ళేమనుకుంటున్నారు, అసలు పరిసయ్యులు సద్దూకయ్యులని పులిసిన పిండి ఇదంతా ఏం ఆలోచించకుండా, అమ్మో ఇప్పుడు మనము పులి పిండి తీసుకురాలేదు కాబట్టి, ఇప్పుడు రొట్టెలు తేలేదు కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఈ విషయాలు ఎత్తుతున్నారు అనుకుంటున్నారు. యేసుప్రభు వారు అది ఎరిగి వెంటనే తెలుసుకొని వారితో ఏమంటున్నారంటే, అల్ప విశ్వాసులారా, మన ఇద్దరు రొట్టెలు లేవని ఎందుకు ఆలోచిస్తున్నారు? ఎందుకు మీరు ఇంకా గ్రహించట్లేదు? రొట్టెల గురించి నేను మాట్లాడుతూ ఉన్నానా? మీకు అందరికీ తెలీదా? నేను ఐదు వేల మందికి పంచిపెట్టాను కదా ఐదు రొట్టెలు, అప్పుడు ఎన్ని గంపలు ఎత్తారు మీరు? ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచి, అప్పటికి ఆ అద్భుతాన్ని శిష్యులు చూసేశారు కూడాను. ఆ చూసేసి కూడాను ప్రభువారితో వస్తున్నప్పుడు ఆయన ఏదో తినడానికి రొట్టెలు తెచ్చుకోలేదా మీరు అని చెప్తున్నారని చెప్పేసేసి ఎంత తక్కువగా ఆలోచించేటప్పటికే ప్రభువారు వారిని ఖండిస్తూ అల్ప విశ్వాసులారా అంటున్నారు. మనం కూడా చూడండి, మన జీవితాలు ఇప్పటి వరకు అనేకమైన అద్భుతాలను చూసాము, అనేకమైన ప్రమాదాల నుంచి దేవుడు మనల్ని తప్పించిన విధానం మనకు తెలుసు. అంతదాకా ఎందుకు, గడిచిన సంవత్సరాల్లో కరోనా బారి నుంచి మనందరినీ దేవుడు కాపాడి బయటకు తీసుకొచ్చారు. అద్భుతంలో నుంచి మనం బయటకు వచ్చాము. ఆయన మన జీవితాల పట్ల ఎంత కరుణ చూపించారు, కృప చూపించారు, ఎన్ని మళ్ళీ మర్చిపోతాము. ఏదైనా ఒక చిన్న సమస్య రాగానే ఓహో దీని గురించి ఇప్పుడు ఎట్లా అని చెప్పేసేసి ఆ సమస్యని పెద్దదిగా చేసేసి దేవుణ్ణి తక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు జనులు ఈ దినాల్లో చూడండి, ఆ సమస్యను ఆ సమస్య అసలు నా సమస్య ఎంత పెద్దదో తెలుసా దేవా అని చెప్పేసి దేవునికి మన సమస్యను ఏదో చాలా పెద్దగా చేసి చెప్తా ఉంటాం. కానీ ఇదిగో పెద్దదైనటువంటి ఆ సమస్యలను గురించి నువ్వు దేవుని ముందు అంత గొప్పగా చెప్పాల్సిన పని లేదు. సమస్యను చిన్నది చేసేసి దేవుణ్ణి పెద్దగా చేసేసి చూస్తే గనక నీకు అది అసలు ఒక సమస్యగానే కనిపించదు. ఇక్కడ శిష్యులు కూడా చూడండి, చిన్న రొట్టె ముక్కల కోసం ఆయన అంతసేపు మాట్లాడుతున్నారు అనుకుంటూ ఉన్నారు. ఆయన వెంటనే, నేను ఆల్రెడీ అసలు రొట్టెలే మీకు లేని టైంలో ఐదు రొట్టెలే ఐదు వేల మందికి పంచితే, ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచితే, ఇంకా మళ్ళీ మిగిలిస్తే అసలు రొట్టెల గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటారు? పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి పులిసిన పిండి గురించి జాగ్రత్త పడండి, వాళ్ళ వేషధారణ. అక్కడ లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో కూడా అదే మాట. అక్కడ జనులందరూ అంత తొక్కుకుంటున్నా కానీ వాటన్నిటి గురించి కంటే ముందు ముందు వారి బోధ, వారి వేషధారణలతో చేస్తున్న బోధన గురించి మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. లేకపోతే ఇదిగో మీరు ఆ బోధలే కరెక్ట్ అనుకొని సత్యవాక్యాన్ని మర్చిపోతారేమో అని ఈ దినాల్లో కూడా దేవుడు మరలా మరలా తెలియపరుస్తూ ఉన్నారు. ఇదిగో వాక్యము, వాక్యము, దేవుని యొక్క వాక్యము, సత్యవాక్యాన్ని మనకి ఎక్కడైతే ప్రబోధిస్తున్నారో అక్కడ నీ మనస్సు నిలిపి ఉండాలి. చూడండి, ఇక్కడ ఎంత దేవుడు భయపడిపోయి బాధపడిపోతున్నారు అక్కడ, మీరు వేషధారణ పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి అని. ఇప్పుడు శిష్యులకు అర్థమైపోయింది, అమ్మో పరిసయ్యులు సద్దూకయ్యులైన వారి బోధన గురించే జాగ్రత్త పడమంటున్నారు దేవుడు అని చెప్పేసి. వారి బోధ ఏంటో మనకు అక్కడ మత్తయి సువార్తలో అనేకమైన సార్లు దేవుడు అయ్యో పరిసయ్యులు, అయ్యో సద్దూకయ్యులారా, ఎందుకు ఇట్లాంటి వేషధారణ మీరు అని చెప్పేసి అనేక సార్లు వారిని గురించి దేవుడు హెచ్చరింప చేస్తానే ఉంటారనమాట. అక్కడ అంతా కూడా ఆ వచనాలన్నీ మనం చదువుకోగలిగితే అక్కడ పదిహేనో అధ్యాయము పదహారో అధ్యాయాల్లో మత్తయి సువార్తలో అదిగో వారు చేస్తున్నటువంటి భయంకరమైన కార్యాలన్నీ కూడా అక్కడ రాయింపబడి ఉంటాయి. ఇక్కడ లూకా సువార్తలో కూడా పదకొండు, అయ్యో పరిసయ్యులారా, మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలో పదో వంతు చెల్లించుతున్నారు కానీ న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు, వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది. చూసారా? అలాగే పరిసయ్యులారా, మీరు సమాజ మందిరాల్లో అగ్రపీఠాలు, సంత వీధుల్లో వందనాలు కోరుచున్నారు, అయ్యో మీరు కనపడని సమాధులు వలె ఉన్నారు. చూడండి ఎంతగా దేవుడు వారి గురించి తెలియపరుస్తున్నారు. వారు అలాంటి బోధలే ఆ దినాల్లో ప్రజలందరినీ నడిపిస్తున్నారు. ఏదో పుదీనా సదాప ఇలాంటి వాటిలో పదో వంతు చెల్లిస్తున్నారు కానీ న్యాయాన్ని దేవుని ప్రేమను విడిచిపెట్టేశారు. న్యాయం లేదు, ప్రేమ చూపించటం మానేసేశారు. బీదల ఎడల ఎంతో కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏదన్నా చిన్న తప్పులు చేస్తే వారి మీద అనేకమైన భారాలు మోపుతూ ఉన్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి బోధలో వారు ప్రజలను అందరినీ కూడా తప్పుదోవలో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఇదిగో ఇలాంటి పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి. ఒకవేళ మన జీవితాల్లో కూడా ఇంకా మనం ఏదన్నా పాత జీవితాలు, ఇంకా పాత పద్ధతులు, పాత ఆచారాల్లోనే ఉంటూ నేను క్రీస్తుని అనుసరిస్తానండి అంటే అది మంచిది కాదన్న విషయాన్ని స్పష్టంగా పరిశుద్ధాత్ముడి దేవుడు ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ద్వారా మనకు తెలుసు. ఆ పాతవన్నీ, మీలో ఉన్న దుర్మార్గత, దుష్టత్వము, ఆచారాలు, పద్ధతులు వీటన్నిటిని పక్కన పెట్టేసేసి నిష్కపటము, సత్యము, న్యాయము ఇలాంటి పులి అని రొట్టెతో మనము ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు రావాలని కోరుకుంటూ ఇలాంటి హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నారు కనుక మనందరము కూడాను ఇలాంటి ప్రజల్లో ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you. God bless you.